అందరికి దండాలు. T10 ఏక్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మునుం పెట్టి చెప్తది. లోక్సభ ఎన్నికల పర్వము ఆఖరి దశకొచ్చింది. ఇక దీంట్లో భాగంగా జార్ఖండ్ రాష్ట్రంలో 3 స్థానాల మీద గురిపెట్టిండ్రు. గవేంటివంటే రాజమహల్, డుమ్కా, గొడ్డా పార్లమెంటు నియోజకవర్గాలు. ఇక రాజమహల్లా ఎవరు గెలుస్తారు అని రాజకీయ వర్గాలల్లా మస్తు చర్చ నడుస్తున్నదుల్లా. ఎందుకంటే రాజమహల్ లోక్సభ స్థానం పరిధిలోనే జార్ఖండ్ మాజీ సీఎం నియోజకవర్గం ఉన్నది. జార్ఖండ్ ముక్తి మోర్చా అధినేత మాజీ సీఎం హేమంత్ సోరెన్ జైల్లో ఉన్నాడు. ఇక ఆయన భార్య కల్పన ప్రచారాన్ని బగ్గా నడిపిస్తున్నది. ర్యాలీలా ఫైర్ బ్రాండ్ స్పీచ్లు దంచుతున్నది. ఇక మంచి వక్తగా, రాజకీయ చతురత ఉన్న నాయకురాలుగా పేరు సంపాదించిందులో విమర్శలను కూడా గట్టిగా తిప్పి కొడుతున్నది అనుకో రాదుర్రి. ఇక హేమంత్ సోరెన్ ను అరెస్ట్ చేసి గదేదో పెద్ద ఎత్తుగడ అనుకుంటుంది బీజేపీ. అయితే సోరెన్ అరెస్ట్ తోటి గిరిజన సమాజం గాయపడ్డదనుకో రాదుర్రి. ఇక రాజమహల్ స్థానంలో బీజేపీని మట్టి కరిపించుడు ఖాయమంటున్నారు అక్కడి రాజకీయ విశ్లేషకులు. ఇక ఇంకో దిక్కుగానేమో బీజేపీ ఓన్లీ Modi మీదనే ఆశలు పెట్టుకొని కూసుంది. అయితే రాజమహల్ నియోజకవర్గము ఎందుకు ముఖ్యమైంది అంటే నియోజకవర్గంలో సంతాల్ పరిగణాల 3 జిల్లాలు ఉన్నాయి. అవి సాహిబ్గంజ్, గొడ్డా, డుమ్కా. ఇక ఈ ప్రాంతము పశ్చిమ బెంగాలు, బీహార్ సరిహద్దులను పంచుకుంటుంది. ఇది గిరిజనులు మెజారిటీ ఉన్న నియోజకవర్గము. అయినప్పటికీ ఓబీసీ, ముస్లిము, క్రిస్టియన్ల ఓట్లు ఎక్కువనే ఉన్నాయి. అయితే రాజమహల్ లోక్సభ పరిధిలో 6 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. గవేంటివంటే మహాలు, బోరియో, బర్హైతు, లతిపర, పాకుర్, మహేష్పూర్. గి వీట్లల్లా కమలం పార్టీ ఎమ్మెల్యే రాజమహల్ మాత్రమే గెలిచిండు. ఇంకా మిగిలిన నియోజకవర్గాలు జేఎంఎం గెలిచిందన్నట్టు. ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ కూడా గెలిచింది. ఇక 2004 వరకు పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్, జేఎంఎం రెండు తగ్గ ఫర్ నడిచింది. అంటే సమాన బలంతోనే సరితూగినాయి అన్నట్టు. 1998లో బీజేపీ మొదటిసారిగా గా స్థానాన్ని గెలుచుకుంది. గా పార్టీ అభ్యర్థి సోమ్ మరాండి ఒట్టి 9 ఓట్ల తేడాతోటి కాంగ్రెస్ అభ్యర్థి మీద గెలిచిండన్నట్టు. ఇక ఇప్పటికి 2 దశాబ్దాల నుంచి ఇక్కడ కాంగ్రెస్ ఉనికి లేకుండా పోయింది. జేఎంఎం బలాన్ని పెంచుకుంది. జేఎంఎం ఓటు షేరు 2014లో 39.88% నుంచి 2019లో 48.47%కి పెరిగింది. 2014లో దేశంలోని Modi వేవు రాష్ట్రంలోని 14 లోక్సభ స్థానాలలో 12 సీట్లను బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి గెలుచుకుంది. అయినప్పటికీ జేఎంఎం పట్టు సడలలేదు. ఆ పార్టీ నుంచి విజయ్ హన్స్డా రాజమహల్ ఎంపీగా గెలిచిండు. ఏమన్నా చేసి గెలవాలని బీజేపీ చూస్తుంది. ఇక ఈసారి గెలిచి హాట్రిక్ కొట్టాలని జేఎంఎం చూస్తుంది. ఇక చూడాల మరి కథ జార్ఖండ్ లో ఎట్లా ఉండబోతున్నదో. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ఏకదం ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళీ కలుస్తా. అదివరి దాకా చూస్తూనే ఉండుర్రి T10.